ఉన్నారు ఒకరు సత్య గారు అయితే ఇంకొకరు వెన్నెల కిషోర్ గారు ఇద్దరిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాము మత్తు వదలరా సినిమాకి గాను మత్తు వదలరా టూ సినిమాకి గాను ఈ అవార్డు ని అందుకుంటున్నారు సత్య గారు అండ్ వెన్నెల కిషోర్ గారు కంగ్రెస్ అండ్ శ్రీ వెన్నెల కిషోర్ గారు సత్య గారు సత్య గారు సార్ ఆయనే సత్య గారు ఆయన్ని పంపించండి దయచేసి పంపించండి లేదు సత్య గారు సినిమాలో మాత్రమే కాదు నేను బయట కూడా కొంచెం కామెడీ చేస్తానని ఇలా వచ్చారు హలో నమస్కారం కంగ్రాచులేషన్స్ టు ఆర్ డియరెస్ట్ కామెడియన్స్ వెన్నెల కిషోర్ గారు అండ్ శ్రీ సత్య గారు మరి వెన్నెల కిషోర్ గారు సత్య గారు ఎవరైనా ఒకళ్ళకి అవార్డు ఉంటే ఒకళ్ళు ఐదు లక్షలు తీసుకొని వెళ్ళేవాళ్ళు కానీ ఈ రోజు మీరిద్దరు రెండున్నర లక్షలు పంచుకుంటున్నారు మీకో రెండున్నర మీకొక రెండున్నర అందర కాకుండా సిల్వర్ మొమెంటోని మరియు ప్రశంసా పత్రాన్ని అందుకుంటున్నారు కంగ్రాచులేషన్స్ వెన్నెల కిషోర్ గారు అండ్ కంగ్రాచులేషన్స్ సత్య గారు రెండు మొమెంటోలు ఉన్నాయండి ఇద్దరు కలిసి ఒక మొమెంటోని పట్టుకొనక్కర్లేదు ఓకే మరి మన నెక్స్ట్ కేటగిరీ బెస్ట్ ఫీమేల్ ప్లేబ్యాక్ సింగర్ ఉత్తమ ఫీమేల్ ప్లేబ్యాక్ సింగర్ మిస్ శ్రేయ ఘోషల్ గారు పుష్ప టూ సినిమాలో సూసేకి మా వీడియో మీకు నచ్చినట్లయితే Please like, share and subscribe.